హరీష్ గారు, దయచేసి 2 నిమిషాల్లో సలహాలు సూచనలు మాత్రమే ఇవ్వాలి.
కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలంలోని గిరిజన ఆశ్రమ పాఠశాలకు చెందిన విద్యార్థి చౌదరి శైలజ ఫుడ్ పాయిజన్ వల్ల మృతి చెందడంతో కనీసం ఆర్థిక సహాయం కూడా చేయలేదు.
తెలంగాణ రాష్ట్రంలో గురుకులాలు మరియు ప్రభుత్వ పాఠశాలల అంశంపై లఘు చర్చలో పాల్గొనడానికి అవకాశం కల్పించిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ,
తెలంగాణ రాష్ట్రంలోని గురుకులాలు, ప్రభుత్వ హాస్టళ్లలో విద్యార్థులు పిట్టల్లా రాలిపోతున్నా కనీసం ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదని అసెంబ్లీలో ప్రసంగించిన సిర్పూర్ శాసనసభ్యులు పాల్వాయి హరీష్ బాబు.
ఒక్కటే
హరీష్ గారు, దయచేసి 2 నిమిషాల్లో సలహాలు సూచనలు మాత్రమే ఇవ్వాలి.
తెలంగాణ రాష్ట్రంలో గురుకులాలు మరియు ప్రభుత్వ పాఠశాలల అంశంపై లఘు చర్చలో పాల్గొనడానికి అవకాశం కల్పించిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక్కటే హృదయ విదారకమైన సంఘటన, మా ప్రాంతం, మా బిడ్డ, మా జిల్లా శైలజ అనే అమ్మాయి గిరిజన గురుకుల పాఠశాలలో చదువుతూ ఫుడ్ పాయిజనింగ్ వల్ల నవంబర్ 25 తారీఖు నిమ్స్లో చికిత్స పొందుతూ చనిపోవడం జరిగింది. అధ్యక్ష, వాంకిడి మండల కేంద్రంలో ఉన్న ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజనింగ్ జరిగి 60 మంది పిల్లలు వాంతులు విరేచనాలతో ఇబ్బంది పడ్డారు అధ్యక్ష. చాలా దారుణమైన విషయం ఏంటంటే అధ్యక్ష, 25 రోజుల పాటు ఆమె నిమ్స్లో ఉంటే ఎవరు కూడా వారిని పట్టించుకున్న పాపాన పోలేదు.
కానీ హరీష్ 2 మినిట్స్ అంతే కదా.
25వ తారీఖు చనిపోతే మబ్బుల మేము అక్కడికి పోయినాం. పూర్తి స్థాయి నష్టపరిహారం కూడా ఏమి ఇవ్వకుండా పోలీసులను పెట్టి అక్కడ దహనం చేయించారు అధ్యక్ష. మేము పోయినాం అక్కడికి, నేను సాటి శాసనసభ్యులు కోలక్ష్మి గారు పోయినారు అధ్యక్ష. ఎంత దారుణం అంటే ఒక సంవత్సర కాలంలో 1000 మందికి పైగా ఈ గురుకులాల చదివే విద్యార్థులు హాస్పిటలైజ్ అయినారు అధ్యక్ష. 48 మంది చనిపోయారు. ఇస్తా లిస్ట్ ఉంది.
హరీష్ గారు, మీరు
పిట్టల్లాగా రాలి. నేనేమి Ministry of Statistics and Programme Implementation ఏం చెప్తుంది అధ్యక్ష, ఒక్కసారి చూద్దాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నవాళ్ళు అంటే బడీడు పిల్లలు కేవలం 45% మంది మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారు. మిగతా 55% మంది ఉన్నది ప్రైవేటు పాఠశాలలు. ఇది నేషనల్ యావరేజ్ ఎంత ఉంది అధ్యక్ష? 23.4. అయితే మన దగ్గరకు వచ్చేవారు 55%. 55% of school going students are in private schools అధ్యక్ష. ప్రభుత్వ పాఠశాలల మీద నమ్మకాన్ని పురోధి చేయాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. ఈ సంవత్సరం ఎన్రోల్మెంటు 2.5 లక్షల స్టూడెంట్స్ విద్యార్థులు తగ్గిరు పోయిన సంవత్సరంతో కంపేర్ చేస్తే. 1863 గవర్నమెంట్ స్కూళ్ళు జీరో ఎన్రోల్మెంట్. ఇది నేను చెప్పింది కాదు అధ్యక్ష. ఎప్పుడు బయటపడ్డదంటే డైరెక్టర్ మైనింగ్స్ అండ్ జియాలజీ వారు సింగరేణి సిఎండి గారికి ఉత్తరం రాసిండ్రు. జీరో ఎన్రోల్మెంట్ అయిన స్కూళ్ళు 1864 ఉన్నాయి, వాటిని బాగు చేయాల్సిన అవసరం ఉన్నది, మీ డిఎంఎఫ్టి నిధులు ఇవ్వమని డైరెక్టర్ గారు రాస్తే ఆ విషయం బయటకు వచ్చింది అధ్యక్ష. డ్రింకింగ్ వాటర్ లేని స్కూళ్ళు 37%, వేకెన్సీలు టీచర్ వేకెన్సీలు 25,000, టాయిలెట్లు లేని స్కూళ్ళు 2,000, మిడ్ డే మీలు గురించి సీతక్క గారు చెప్పారు 60% expenditure borne by centre, 40% by state. ఈ మధ్యలో డిసెంబర్ 1వ తారీఖు కేంద్రం పెంచింది, దానికి అనుగుణంగా మీరు కూడా పెంచిండ్రు. పిఎం పోషణ్ అభియాన్ ద్వారా 1663 crore benefiting 20 lakh per year in the last 10 years అధ్యక్ష. కేంద్రం ఏమిచ్చింది అని వారు అడుగుతారు, కేంద్రం ఏమిచ్చిందని వీరు అడుగుతారు. కేజీబీ వీళ్ళ కస్తూర్బా బాలికా విద్యాలయాలకు ప్రతి సంవత్సరం 320 కోట్ల రూపాయలు ఇస్తుంది అధ్యక్ష. కేంద్రీయ విద్యాలయాలకు 120 కోట్లు ఇస్తుంది అధ్యక్ష. జవహర్ నవోదయ విద్యాలయకు 30 కోట్లు. ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ అధ్యక్ష పూర్తిగా సెంట్రల్లీ స్పాన్సర్డ్.
అనిల్ గారు, అనిల్ రెడ్డి గారు.
పిఎంశ్రీ.